brs అధినేత kcr చేపట్టిన బస్సు యాత్ర నేడు నిజామాబాద్ కు చేరుకోనుంది. ఇవాళ ఆయన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. కమ్మర్పల్లి నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. నిజామాబాద్ పాత కలెక్టరేట్ నుంచి బస్టాండ్ మీదుగా నెహ్రూ పార్క్ వరకు రోడ్ షో నిర్వహించనున్నారు kcr. రాత్రి మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా ఇంట్లో kcr బస చేయనున్నారు. brs అధినేత kcr చేపట్టిన బస్సు యాత్ర నేడు నిజామాబాద్ కు చేరుకోనుంది. ఇవాళ ఆయన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. కమ్మర్పల్లి నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. నిజామాబాద్ పాత కలెక్టరేట్ నుంచి బస్టాండ్ మీదుగా నెహ్రూ పార్క్ వరకు రోడ్ షో నిర్వహించనున్నారు kcr. రాత్రి మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా ఇంట్లో kcr బస చేయనున్నారు. ఇక kcr పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, ఇవాళ మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర నిజామాబాద్ జిల్లాలోకి ప్రవేశించనుంది. జగిత్యాల నుంచి సాయంత్రం 5 గంటల ప్రాంతంలో నిజామాబాద్ చేరుకోనున్నారు. సాయంత్రం 5:30కు కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మొదటగా ధర్నా చౌక్ ఏదైతే ఎన్టీఆర్ చౌరస్తా ఉందో అక్కడి నుంచి కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. ధర్నా చౌక్ నుంచి కలెక్టరేట్ గ్రౌండ్ మీదుగా తిలక్ గార్డెన్ రోడ్ నుంచి ఈ బస్సు యాత్ర సాగుతుంది. గాంధీ చౌక్ వద్ద నుంచి అక్కడ నెహ్రూ పార్క్ ఉంటుంది. నెహ్రూ పార్క్ లో ప్రజలను ఉద్దేశించి మాజీ సీఎం kcr గారు ప్రసంగించనున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు అధికారులు. ఇప్పటికే brs శ్రేణులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలకు వారి వాహనాల పార్కింగ్ కోసం కూడా అన్ని ఏర్పాట్లు చేశారు పెద్ద సంఖ్యలో. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత kcr నిజామాబాద్ జిల్లాకు తొలిసారిగా అడుగు పెడుతుండటంతో చాలా ప్రతిష్టాత్మకంగా brs నాయకులు ఈ కేసీఆర్ బస్సు యాత్రను తీసుకున్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలను తరలించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలను కూడా విధించారు కేసీఆర్ బస్సు యాత్రకు సంబంధించి. నెహ్రూ పార్క్ వద్ద ఇవాళ రాత్రి 9:30 గంటల ప్రాంతంలో kcr ప్రసంగించనున్నారు. ఇవాళ ఇక్కడే బస చేస్తారు. మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా ఇంట్లో రాత్రి 10 గంటలకు అతను kcr బస చేస్తారు. అలాగే రేపు మంగళవారం ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల brs పార్టీ నాయకులతో రేపు kcr మంతనాలు కూడా చేయబోతున్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ గెలుపు కోసం brs పార్లమెంట్ అభ్యర్థి, నిజామాబాద్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గెలుపు కోసం కృషి చేయాల్సిందిగా ఇటు నాయకులకు దిశానిర్దేశం కూడా చేయనున్నారు. అయితే నిజామాబాద్ గడ్డ మీద అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారిగా అడుగు పెడుతున్న మాజీ సీఎం kcr ఎలాంటి ప్రసంగం చేస్తారు ఏంటి అనేది ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే గతంలో కూడా ఈ ఉద్యమం సమయంలో కూడా నిజామాబాద్ జిల్లాకు చాలా ప్రాముఖ్యతనిచ్చేవారు. నిజామాబాద్ జిల్లా కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కేసీఆర్ బస్సు యాత్ర చాలా ఆసక్తిగా నెలకొంది. రేపు కార్యకర్తలు అలాగే నాయకులతో సమావేశం అనంతరం ఇక్కడ నుంచి కామారెడ్డి జిల్లా అయితే జహీరాబాద్ ఉందో జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం సెగ్మెంట్ లో ఉన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గంలో మాజీ సీఎం kcr road show ఉంటుంది. అక్కడ నుంచి రాత్రి మెదక్కు వెళ్ళనున్నారు. Varalakshmi.
Right Srikanth, thank you.